చిన్నపిల్లలకైతే దగ్గు సిరప్స్, జలుబు సిరప్స్ యూజ్ చేయొద్దని చెప్పి చెప్తున్నారు కదండి. ఇప్పుడు అదిగాక చలికాలం వచ్చేస్తుంది కదా, దగ్గు, జలుబు, కఫం ఇవన్నీ పిల్లలకి ఎక్కువగా ఉంటాయి కదా. ఇవి తగ్గటానికి మనము బయట సిరప్స్ యూజ్ చేయకుండా ఇంట్లోనే ఒక సిరప్ తయారు చేసేసుకొని మార్నింగ్, ఈవినింగ్ రోజుకి 2 టైమ్స్ 4 డేస్ ట్రై చేసామంటే చాలా బాగా వర్క్ అవుతుంది. స్టవ్ మీద ఒక గుంట గరిటె లాంటిది అయితే పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర ఏమైనా పాత గిన్నె లాంటిది ఉంటే దాంట్లో అయితే ఇప్పుడు నేను చెప్పినవి యాడ్ చేసుకోండి. నేనైతే గుంట గంట తీసుకున్నాను. స్టవ్ మంట పెట్టుకొని గుంట గంటలో అయితే ఒక 1 టేబుల్ స్పూన్ తేనె, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఇవన్నీ నేను చూపిస్తున్నట్టు ఇట్లాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే స్టవ్ మీదే ఉంచుకొని మాడిపోకుండా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదైతే ఇట్లా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే పిల్లలకి ఇవ్వండి. 3 ఇయర్స్ ఎబో పిల్లల నుంచి అయితే మంచిగా ఇది వర్క్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.